ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయంలోని 7 శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా అన్నారు: ఓ అర్జున, సూర్యులను, వసువులను, రుద్రులను, అశ్విని దేవతలను, మరుతులను చూడుము. అట్లే ఇదివరకు ఎన్నడను నీవు చూడని పెకు ఆశ్చర్యములు కాంచుము అన్నారు. ఇక ఈరోజు చెప్పెట్టుకునేటువంటి 7 శ్లోకంలో ఇలా అంటున్నారు: ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్ఛాన్యద్ద్రష్టుమిచ్చసి. గుడాకేశ, ఓ అర్జున, సచరాచరం చరచరాత్మకమగు కృష్ణం సమస్తమైన జగత్ ప్రపంచమును అన్యత్ యత్ ఇంకను దేని దేనిని ద్రష్టుం ఇచ్చసి చూడగలుగుతున్నావో చూడగోరుతున్నావో చ దాన్ని కూడా మమ నా యొక్క ఇహ ఈ దేహే శరీరమందు ఏకస్థం ఒక చోట ఉన్నదానిగా అద్య ఇప్పుడు పశ్య చూడము. ఓ అర్జున, ఈ సమస్త చరాచర ప్రపంచమును ఇంకను దేని దేన్ని చూడదలంచుతున్నావో దాన్ని ఈ నా శరీరమందు ఒక చోట ఉన్నదానిగా ఇప్పుడు చూడము. విష్టభ్యాహమిదం కృష్ణమేకాంశేన స్థితో జగత్ అని భగవానుడు ఇదివరలో చెప్పినటువంటి చందమున ఈ సమస్త బ్రహ్మాండములతో కూడినటువంటి చరాచర జగత్తంతయు పరమాత్మ యొక్క ఒకానొక అంశమునందే ఇమిడి ఉన్నదగును. కావుననే తన యొక్క అనంత దేహమున ఈ విశ్వమంతను ఒకానొక చోట ఉన్నదానిగా వీక్షింపవలసిందిగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుకు ఇక్కడ తెలుపుతున్నారు. దీన్ని బట్టి పరమాత్మ యొక్క స్వరూపం ఎంత విశాలమైనదో అనంతమైనదో యోచించుకొనవచ్చును. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.